హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో EPF నామినీ పెన్షన్ అయితే ఉంటుంది కదా. సో ఇంతకీ ఈ నామినీ పెన్షన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలి, సో ఎవరు ఎలిజిబిలిటీ, సో ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు పీఎఫ్ ఖాతాదారులు ఎప్పుడైతే డెత్ అవుతారో అప్పుడు ఏంటంటే వాళ్ళు నామినీకి అయితే వాళ్ళ యొక్క డబ్బులను అయితే బదిలీ చేయడం అయితే జరుగుతుంది కదా. సో మనకు అమౌంట్తో పాటే పెన్షన్ కూడా మంత్లీ మంత్లీ వచ్చేలాగా కూడా అవకాశం అయితే ఉంటుందండి. సో ఇంతకీ ఈ నామినీ పెన్షన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి ఎలిజిబిలిటీ అనేది చూసేద్దాము. మెయిన్గా చూసుకున్నట్లయితే ఇది ప్రైవేట్ కంపెనీస్కి, ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరికైతే ఈ నామినీ పెన్షన్ అనేది మనకు వర్తిస్తుంది. సో పెన్షన్ అప్లై చేసే సమయంలో మనము అప్లికేషన్ ఫామ్లో నామినీ ఎవరైతే ఉంటారో సో నామినీ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. సో ఇంట్లో మనకు పెద్ద ఎవరైనా భావిస్తారో సో వాళ్ళ యొక్క నేమ్ అయితే మనం మెన్షన్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకు ఈపీఎఫ్ హోల్డర్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ యొక్క కుటుంబంలో ఎవరి నేమ్ అయితే మనం పెన్షన్ చేశామో సో ఆ నామినీ పెన్షన్కి అయితే మనకు ఆర్థిక సహాయం అందిస్తుందండి. సో ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో అంతేకాకుండా మనకు ఈపీఎఫ్ఓ పెన్షన్లో భాగంగా ప్రభుత్వం వచ్చేసి మన కుటుంబ సభ్యులు, భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, తల్లి, తండ్రి, పిల్లలు, సో వీళ్ళందరికైతే యాడ్ చేసుకునే సౌకర్యాన్ని కల్పించిందండి నామినీగా. సో ఎప్పుడైతే పీఎఫ్ హోల్డర్ అనేది డెత్ అవుతారో అప్పుడు ఆ అమౌంట్ ఏదైతే ఉంటుందో సో అమౌంట్ వచ్చేసి నామినీ యొక్క ఫ్యామిలీకి అయితే అందజేయడం జరుగుతుందండి. సో ఇదైతే వాళ్ళకు బెనిఫిట్ అయితే అవుతుంది. అండ్ చాలామంది ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో ఈ నామినీ పెన్షన్ అనేది వస్తుందా లేదా అనేసి డౌట్ఫుల్గా చాలామంది వదిలేస్తూ ఉంటారు కదా. కాకపోతే ఇది ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా ఈ నామినీ పెన్షన్ అయితే వర్తిస్తుంది. ఇన్ కేస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీ డెత్ అయితే సో వాళ్ళు వచ్చేసి ఈపీఎఫ్ఓ కార్యాలయాన్ని ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వాల్సి వస్తుందండి. సో అక్కడ అప్లై చేసుకోవాల్సి వస్తుంది మనము నామినీ పెన్షన్. అప్పుడు మనకు ఏంటంటే ఎవరైతే నామినీ ఉంటారో సో ఆ నామినీకి అయితే మనకు ఈ డబ్బులను అయితే అందజేయడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు nominee pension. So private employees కానివ్వండి, పబ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికైనా ఈ పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అండి. So this is the information. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel అండి. సపోర్ట్ అయితే చేయండి. Bye and thank you once again.